అందరికీ నమస్కారం అండి. నేను మీ యామా మురళీ గౌడ్, గౌడ సంక్షేమ సంఘం two seventy three by twenty four. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం, మీరు ఈ స్క్రీన్ మీద చూడొచ్చు, ఇటువైపు గీత వృత్తిని నమ్ముకొని కళ్ళు గీసుకున్నటువంటి సోదరులు, ఇటువైపు మైలవరం నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు వసంత కృష్ణప్రసాద్ గారు. వాస్తవంగా చెప్పాలంటే వీరు సౌమ్యులు, వివాదరహితులు అని చెప్పేసి వీరికి పేరుంది. మేము కూడా అదే అనుకుంటున్నాం ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు మేము కూడా అదే అనుకున్నాము. అయితే వీరు నిన్న ఏదైతే జోగి రమేష్ గారిని ఏదైతే నకిలీ మద్యం సంబంధించి మాట్లాడుతూ ఉన్నారో that is the different thing. మీరు ఆరోపణలు చేయండి, లేదంటే మాట్లాడుకోండి, దాని గురించి మేము ఎవరూ ఏం మాట్లాడలేదండి, అది మాకు అవసరం లేని సబ్జెక్ట్ కూడా. అయితే మీరు వారిని విమర్శించే క్రమంలో వాడు కళ్ళు కళ్ళు అమ్ముకొని అంటే ఎస్ అది మా వృత్తి అండి. అయితే మీరు వ్యక్తపరిచిన విధానం ఎంత అహంకారానికి ప్రతీక అంటే మీరు వ్యక్తపరిచిన విధానమే అత్యంత బాధాకరంగా అనిపించింది. మేము ఎస్ మేము మా కులవృత్తి అదేనండి, మా కులవృత్తి పునాదుల మీద మేము ఎదిగిన వాళ్ళం. మీరు అంత వ్యంగ్యంగా అంత సెటైరికల్గా మీరు మా వృత్తిని అవమానిస్తున్నారంటే మీలో నిజమైన అహంకారి ఈరోజు బయటకు వచ్చాడని మాకు అనిపిస్తూ ఉంది. మీరంటే ఇన్నాళ్ళు ఎంతో ప్రత్యేకమైన గౌరవం ఉంది, మీ నాన్నగారన్నా కానీ మీరన్నా కానీ. కానీ ఈరోజు మీరు వాడిన పదాలు యావత్తు మా గౌడ జాతి బిడ్డల్ని కించపరిచే విధంగా, బాధపడే విధంగా ఉన్నాయి. ఆ మాటలు ఏందో, ఆ వ్యాఖ్యలు ఏందో ఒకసారి వినండి సోదరులారా. ఓకే, అంటే ఎస్ అండి, అసలు మీరు ఆ వ్యక్తపరిచిన విధానమే తప్పు. మేము ఎస్ మేము మేము అంటున్నాం, మీరు అనేది ఏంటి? మేము ఇప్పుడు యావత్తు జాతికి తెలుసు, మేము మేము కులవృత్తిని నమ్ముకొని కులవృత్తి పునాదుల మీద వచ్చాము. ఆ మాటకు వస్తే మీరు ఏ వృత్తి మీద పైకి వచ్చారు, మీరు దేన్ని నమ్ముకొని ఈరోజు ఇక్కడ దాకా చేరుకోగలిగారు అని మేము ప్రశ్నించవచ్చు, మాట్లాడొచ్చు. కానీ మేము మాట్లాడం. ఆత్మగౌరవానికి సంబంధించిన వ్యక్తులం. మా కులాన్ని మేము ప్రేమిస్తాము, ఎదుటి కులాన్ని గౌరవిస్తాము. మేము అన్నెసరిగా ఎవరిని ఒక మాట కూడా అనము, కించిత్ మాట కూడా అనము. కానీ మా జోలు వస్తే మటుకు ఖచ్చితంగా ప్రశ్నిస్తాము. ఏం మా ఓట్లే లేదా మీకు? ఈ కళ్ళు గీసుకునే వాళ్ళు మీకు ఓట్లే లేదా? ఈ కళ్ళు గీసుకునే వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లే లేదా? మీరు మద్యానికి సంబంధించిన విషయాలుంటే మీరు మాట్లాడుకోండి, శిక్షించుకోండి, శిక్షలు చేయండి, ఏదైనా చేసుకోండి. That is the different thing. నేను దాని గురించి మాట్లాడమండి, బలవాళ్ళనే.
వ్యవస్థలో ఎవరు తప్పు చేసినా కానీ ఖచ్చితంగా శిక్ష అర్హులే. దాంట్లో మేము ఎక్కడ జోగి రమేష్ గారిని వెనకేసుకొస్తున్నామని కూడా మీరు పొరపాటును కూడా అనుకోవద్దు. ఆయన అందులో శిక్ష అర్హుడైతే ఖచ్చితంగా మీరు శిక్షించండి. మీరు that is the different thing, మీరు మీ క్రమం మీరు చేసేసుకోండి. కానీ కుల వృత్తులు జోడి మటుకు రాకూడదు. ఏం మాట్లాడతారండి కళ్ళమ్ముకునేవాళ్ళు? ఇదేనంటే ఏంటి ఏంటి ఆ పద ప్రయోగ ప్రయోగాలు ఏంటి? మీరు అంత సచ్యులని మీరు భావిస్తున్నారా? సరే చూడండి, మీ సచ్చీలత ఏందో ఒక ఒక రెండు నిమిషాలు చూద్దాం కాసేపు.
విచారించిన హైడ్రా నిజమేనని తేలడంతో అక్రమ ఫామ్ హౌస్ ను కూల్చేసింది. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉండగా నిర్మాణాలు చేపట్టారు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్. సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిదిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోకుండా నిర్మాణాలు పూర్తి చేశారు. దీంతో ముప్పై తొమ్మిది ఎకరాల్లో ఉన్న కమర్షియల్ షెడ్లను కూల్చివేసింది హైడ్రా. కబ్జాకు గురైన భూమిని స్వాధీనం చేసుకున్నారు హైడ్రా అధికారులు. కూల్చివేతలను ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కుటుంబ సభ్యులు ప్రయత్నించారు ఆపడానికి ప్రయత్నించారు. ఏపీ మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కు హైడ్రా షాక్ ఇచ్చింది. హైదరాబాద్ కొండాపూర్ సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిదిలో వసంత కృష్ణ ప్రసాద్ ఫామ్ హౌస్ ను కూల్చివేసింది. ప్రభుత్వ స్థలం ఆక్రమించి ఫామ్ హౌస్ తో పాటు ఆఫీస్ నిర్మాణం చేపట్టినట్లు ఆరోపణలు వచ్చాయి. విచారించిన హైడ్రా నిజమేనని తేలడంతో అక్రమ ఫామ్ హౌస్ ను కూల్చేసింది. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉండగా నిర్మాణాలు చేపట్టారు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్. సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిదిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోకుండా నిర్మాణాలు పూర్తి చేశారు. దీంతో ముప్పై తొమ్మిది ఎకరాల్లో ఉన్న కమర్షియల్ షెడ్లను కూల్చేసింది హైడ్రా. కబ్జాకు గురైన భూమిని స్వాధీనం చేసుకున్నారు హైడ్రా అధికారులు. కూల్చివేతలను ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కుటుంబ సభ్యులు అడ్డుకోవడానికి ప్రయత్నించారు.
మరి ఈ వీడియో మీద ఏమంటారు మా ఎమ్మెల్యే గారు? నాకు అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న ఉండగానే మీరు హఫీజ్పేటలో వచ్చేసి సుమారుగా ముప్పై తొమ్మిది ఎకరాల్లో మరి కన్స్ట్రక్షన్ ఎలా మొదలుపెట్టారు? అది చట్టబద్ధమే అయితే న్యాయబద్ధమే అయితే ఆ షెడ్లు ఎందుకు కూల్చారు? గవర్నమెంట్ అధికారులు కదా కూల్చింది హైడ్రా. మరి ముప్పై తొమ్మిది ఎకరాల్లో మిమ్మల్ని నమ్ముకొని అక్కడ పెట్టుబడులు పెట్టిన వాళ్ళ పరిస్థితులు ఏంటి ఈరోజు? ఇలా చాలా ఉన్నాయి మేము మాట్లాడాలనుకుంటే, కానీ మేమేమి అయ్యే మాట్లాడలేదండి. అది మీ వ్యాపారం, మీ వ్యాపారానికి సంబంధించిన దాంట్లో మేము పొరపాటును కూడా మాకు అవసరం లేనివి. కాకపోతే మా కులాన్ని మీరు కించపరిచే విధంగా మాట్లాడారు. బహుశా మీరు ఆ కళ్ళు అమ్ముకునే వాళ్ళు జీవన విధానం అని అది వ్యక్తపరిచే విధానంలో వ్యక్తపరిచే మేబీ అది బాగుండేదేమో, కానీ మీరు ఒక వ్యంగ్యంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకండి, చాలా మంచి వ్యక్తి మీరు, ఆ వివాదరహితులని మీకు మంచి పేరుంది, ఎందుకు ఇలా మీరు ఇలా చేయటం? మీ నాన్నగారికి ఎంతో మంచి గొప్ప పేరుందండి.
ఇలాంటి వాళ్ళు మీరు ఈ విధంగా గీత కులాల్ని ఈ విధంగా కించపరుస్తూ అగౌరవంగా మాట్లాడితే ఎలా అండి? మీరు ఇలా మాట్లాడిన వ్యాఖ్యలు బహుశా వైసీపీలో ఉన్న గౌడ సోదరులే ఇబ్బంది పడుతున్నారని మీరు అనుకుంటున్నారేమో. తెలుగుదేశం పార్టీలో ఉన్న గౌడులు, జనసేనలో ఉన్న గౌడులు, బీజేపీలో ఉన్న గీత వృత్తి సోదరులు కూడా మీ వ్యాఖ్యలకి ఛీ అంటున్నారు. అది మీ దాకా తెలియదు, మీ దాకా రాదు, బట్ మాకు తెలుసు కాబట్టి మేము చెప్తా ఉన్నాం. అయితే దీని పర్యవసానం ఎలా ఉంటుంది ఏంటయ్యా అంటే ఖచ్చితంగా మా వాళ్ళు మనసులో పెట్టుకుంటారు. ఆ సందర్భం వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అన్నది, అంటే ఓటుకు ఎట్లయితే మళ్ళీ ఎలక్షన్ మా వాళ్ళు ఏంటంటే భయస్తులు కదా, ఇప్పటికిప్పుడు అట్లాంటి ఏం చేయర్లేండి. మా వాళ్ళు ఏం చేస్తారంటే ఓటు అనేది ఉంటుంది కదండి, ఓటుతోనే పోటు పొడుస్తారు తప్పించి మా వాళ్ళకి అంత ధైర్య ధైర్య సాహసాలు లేవులేండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చేయాలన్నా కానీ ఏదో ఒక కేసులో ఇరికిచ్చేసి రకరకాలుగా చేస్తున్నటువంటి పరిస్థితులు కాబట్టి మా వాళ్ళు ఏం చేయకుండా ఐదేళ్ళు దాకా ఓపిక పట్టి ఎప్పుడైతే ఎలక్షన్ వస్తే ఎలక్షన్లో ఓటు తీసుకొని ఓటు ఒక గుద్దు గుద్దుతారు, ప్రతిపక్షంలో కూర్చుంటారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి గౌడ సంక్షేమ సంఘం నుంచి మా విజ్ఞప్తి, దయచేసి ఇలాంటి ఎమ్మెల్యేలు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న తరుణంలో ఇది మీ పార్టీకి కూడా ఇబ్బంది కలిగే అంశాలు కాబట్టి వీటిని పరిగణలోకి తీసుకొని ఇటువంటి వ్యక్తులు మళ్ళీ మాట్లాడకుండా చేయాల్సిన బాధ్యత ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి కూడా ఉంది. అట్లాగే దీన్ని పునరావృతంగా కాకుండా కూడా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలది. ఒకవైపు కూటమి ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం గురించి ఆలోచన చేస్తూ ఉంది, ఏంటి? బీసీలకు రక్షణ చట్టం ఇవ్వాలని. అదే ఒక గొప్ప కార్యక్రమం, అది అమలు చేయగలిగితే కూటమి ప్రభుత్వాన్ని బీసీలు ఎక్కడో ఒక మంచి పొజిషన్లో చూస్తారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి వ్యాఖ్యలు దేనికి నిదర్శనం వసంత కృష్ణప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు? మాట్లాడాలనుకుంటే చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చూడండి ఈ ఈ ఫోటో ఇవన్నీ ఇవన్నీ డిమాలిష్ చేసినవి. ఇది ఎక్కడైతే ఆఫీస్పేటలో ఇబ్బంది కలిగిందో ఆఫీస్పేటలో చూడండి, దాని ఆస్తి టూ థౌజండ్ రెండు వేల కోట్లు. Distributor HYDRAA cracks down illegal construction. This properties have illegally been been encroached upon by Vasantha group belonging to Mylavaram T D P M L A Vasantha Krishnaprasad. ఉన్నాయి ఉన్నాయి సార్. ఇప్పుడు ఇవన్నీ మీరు ఏదో చేశారనో ఏదో చెందారని మేము అనలేదు, కాకపోతే అక్కడ పరిస్థితులు ఏంటో తెలియదు. మీరు బహుశా తెలియని వాళ్ళ దగ్గర తెలుసు, అంటే ఉన్న పరిస్థితులు ఎట్లా కొనుక్కున్నారు ఏంటో అది అది that's that's me me personal, మేము దాని గురించి మాట్లాడు. ఎందుకు సార్ ఇట్లా బీసీ కులాల్ని చిన్న చూపు చేసి ఈ విధంగా బాధపడతారు? ఆ మొన్నటికి మొన్న చూస్తే నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఆవిష్కరణ చేస్తే ఆ ఆవిష్కరణకి ఒక కుల సాటి కులస్తుడిగా జోగి రమేష్ గారు పిలిచారు. అదేమన్నా రాజ్యాంగ వ్యతిరేక చర్య, చట్ట వ్యతిరేక చర్య? అక్కడికి వస్తే ఏదైతే ఆ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలని, చైర్మన్ని క్షమాపణలు చెప్పించేదాకా పార్టీలోని కొంతమంది ఎంత నానా యాగి చేశారో అందరూ తెలుసు. అది బీసీలోని మేము అందరం కూడా గమనించాము. మా బీసీల ఎమ్మెల్యేల చేత, మినిస్టర్ల చేత క్షమాపణలు చెప్పించారు. అది కూడా చూడండి ఎందుకు.
తెలియక జరిగిన పొరపాటు కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా అక్కడికి ఎవరెవరు వస్తున్నారో ముందే కనుక్కొని వెళ్తానని పార్టీకి, పార్టీ పెద్దలకి, సోషల్ మీడియా సోదరులకు, మా శిరీషమ్మ అక్క చెల్లెలు అనుకుంటున్న సోదరులకు కూడా మాట ఇస్తున్నాను.
నేను మాత్రం అది అనుకోకుండా
ఇటువంటి సంఘటనలు దయచేసి సోషల్ మీడియా.
మా గురుమూర్తి అన్న అయితే ఇంకొక అడుగు ముందుకేసి ఆ శిరస్సు వంచి కార్యకర్తలకు అన్నాడు, అన్న కార్యకర్తల్లో గౌన్లోళ్ళు కూడా ఉన్నారన్నా, అన్ని పార్టీల్లో గౌన్లోళ్ళు ఉన్నారన్నా, అలాంటి పదాలు దయచేసి వాడకండి అన్నా. సో చూడండి, ఈ ఇప్పుడు ఈ ఈ ఘటన కూడా ప్రతి ఒక్క బీసీ సోదరుడు గమనించాడు. సో కాబట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటేనే ఈ కూటమి ప్రభుత్వం పది కాలాలు చల్లగా మళ్ళీ మనుగడలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఇలాంటి బీసీలే వీళ్ళేందులే అని చెప్పేసి కక్షపూరిత వివక్షపూరితమైన అహంకారపూరితమైన వ్యవహారాలు చేస్తే బీసీ ఓటరు చాలా చైతన్యంతోనే ఉన్నాడు, ఏం చేయాలో అది చేస్తాడు. ఇప్పటికే పొరుగు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలంగాణలో మొదలయ్యింది, ఆంధ్ర రాష్ట్రం దాకా మీ యొక్క ఇలాంటి వ్యవహారాలు కొనసాగిస్తే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇలా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్ని కులాల్ని అన్ని కులాల్ని గౌరవించండి. అది ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ అనే కాదు, ఓసీ అనే కాదు, అన్ని కులాల్ని, ఈ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్క కులాన్ని మిగతా కులాలు వాళ్ళ కులాల్ని వాళ్ళు ప్రేమించుకుంటూ ఎదుటి కులాల్ని గౌరవించుకుంటూ వెళ్ళాలి. సో కాబట్టి ఈ యొక్క అంశం మీరు అందరూ చూశారు. దయచేసి కాగిత కృష్ణప్రసాద్ గారికి ఒకటే మనవి, దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు మరొకసారి చేయకుండా ఉంటారని ఆలోచిస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వినవి మనవి, ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదేనని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీల్లో ఉన్న గీత వృత్తి కులాలారా, గౌడ బిడ్డలారా, ఇలాంటివి జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా ఖండించకపోతే రేపు నీ దాకా రావచ్చు. రేపు నీకు జరిగిందనుకో, ఈరోజు వైసీపీ వాడికి జరిగిందని చెప్పేసి వదిలేస్తే రేపు టీడీపీ వాడికి జరుగుద్ది, టీడీపీ గౌడ్లోడికే కదా అని చెప్పేసి వదిలేస్తే జనసేన గౌడికి జరుగుద్ది. ఇక్కడ పార్టీలు శాశ్వతం కాదు, జాతి శాశ్వతం. జాతిని కాపాడుకునేదానికి, జాతి భద్రత కోసం మీరు నడుం బిగించకపోతే రాబోయే రోజుల్లో, ఆ రోజుల్లో ఒక జాతి ఉండేదిరా గౌడ జాతి అని చెప్పుకుంటారు సోదరులారా. ముక్తఖండంతో ఖండించండి, మీ జాతి ఆత్మగౌరవాన్ని కాపాడండి, ఆ విధంగా ముందుకు సాగండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you, thank you all.